Welcome to మన Ratnam Competitive channel. ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా వినండి. అంటే మనకి లేటెస్ట్గా అందింది ఇక్కడ అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి డిఈఓ ఆఫీసులకైతే ఆల్రెడీ ఇక్కడ మంత్రివర్యులు చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలను ఇక్కడ జారీ చేయడం కూడా జరిగింది. ఓకే, సో నోటిఫికేషన్ అంటే పోస్టులు ఎన్నున్నాయి, వాటన్నింటిని కూడా నోటిఫై చెయ్యండి. మరి ఎలా చేస్తారు ఏంటి ఈ విషయాలు చాలామంది అయితే కనుక అడుగుతున్నారు. సో మీకు కొంతమందికి అయితే కనుక వీటి మీద పూర్తిగా సమాచారం అయితే కనుక నాకు తెలిసినంత వరకు తెలియదు. సో నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ నా దగ్గర అయితే కనుక గ్రౌండ్ వర్క్ చేస్తే ఆ గ్రౌండ్ వర్క్లో చాలానండి ప్రతిదీ కూడా ఏ మండలంలోనూ, ఏ జిల్లాలో, ఏ మండలంలో, ఏ గ్రామంలో వారు ఇక్కడ ఉన్నటువంటి మరి ప్రైమరీయా లేదు హయ్యరా ఉన్నటువంటి టీచర్లు ఎప్పుడెప్పుడు వాళ్ళు రిటైర్డ్ అవుతున్నారు, ఏ రోజున వారు రిటైర్డ్ అవుతున్నారు అన్నది కూడా చాలా కీలకంగా ప్రతి ఒక్క ఉపాధ్యాయునికి సంబంధించినటువంటి సమాచారం అంతా నేను సేకరించుకున్నాను. ఓకే, సో సేకరించుకున్నాను కాబట్టి ఇంత ధైర్యంగా ఇక్కడ ఏ పోస్టులు ఉంటున్నాయి, ఎస్జిటీలు ఎన్ని ఉంటున్నాయి, స్కూల్ అసిస్టెంట్లు ఎన్ని ఉంటున్నాయి, ఎస్ఏపిఈ కొంతమంది చెబుతున్నారు ఎస్ఏపిఈ పోస్టులు లేవని. సో మీకు నాకు అర్థం కాని విషయం ఏంటంటే అసలు ఎస్ఏపిఈ పోస్టులు లేవని మీరు ఎందుకు అనుకుంటున్నారు? సో చాలా చోట్ల ఉన్నాయండి. అనవసరంగా మళ్ళా మీకు చెప్పేది ఒకే ఒక్క విషయం, దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు చదువుకోండి, అదేనా? ప్రతి ఒక్కరు కూడా మీరు చదువుకోండి. చదువుకోవడం వల్ల మీకు చాలా ఉపయోగం. లేదనుకోండి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అప్పుడు మీరు మొదలు పెడితే చాలామంది లాస్ అయిపోతారు. కనీసం రోజుకి ఒక 4-5 గంటలు చొప్పునైనా మీరు చదువుకోవడానికి, ప్రాక్టీస్ చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం, అదేనా? సో దయచేసి గుర్తుపెట్టుకోండి. అలాగే పోస్టులు అయితే కనుక ఉన్నాయండి. నాకు కొంతమంది ఫోన్ చేసి అడుగుతున్నారు, ఏంటి సార్ మాకు పోస్టులు ఎన్ని ఉన్నాయి, మా జిల్లాకి ఎన్ని ఉన్నాయి, మా మండలంలో ఎన్ని ఉన్నాయి అని అడుగుతున్నారు. అంటే నీకు జిల్లాలో ఎన్ని ఉన్నాయి, మీ మండలంలో ఎన్ని ఉన్నాయి అని చెబితే నువ్వు ప్రిపేర్ అవుతావా? సో నీకు కావాల్సింది ఎన్ని పోస్టులు? ఒక్క పోస్టు. ఆ ఒక్క పోస్టుకి లోకలా నాన్ లోకలా, సో రిజర్వేషనా రిజర్వేషన్ కానిదా ఓపెనా, అది ఏదైనా అనవసరం కదా. సో నువ్వు జాగ్రత్తగా నువ్వు ప్రిపేర్ అవ్వు చాలు, అంతే. ఓకే, అలాగే ఈరోజు అండి గ్రూప్లో ఈ రోజు అయితే కనుక ఆల్రెడీ ఇక్కడ ఎస్జిటి వాళ్ళకి, అలాగే ఎస్జిటి ఎస్ఏ వాళ్ళకి మరియు లాంగ్వేజ్ వాళ్ళకి వీళ్ళందరికీ మార్నింగు చూడండి, మార్నింగ్ నేను so dictionary skills, alphabetical orders వీటి మీద అందరికీ కామన్గా ఇంగ్లీష్ గ్రామర్ ఉంటుంది కాబట్టి 80 క్వశ్చన్స్ పెట్టానండి. ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా వచ్చేస్తుంది వీళ్ళకి. సో ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా వీళ్ళకి చక్కగా వచ్చింది. అలాగే ఇక్కడ ఎస్జిటి ఎస్ఏ లాంగ్వేజ్ వాళ్ళందరికీ కూడా మీకు గుర్తుపెట్టుకోండి, ఇది ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీ ఐసెట్ గురించి కూడా మీకు ఐసిటి కమ్యూనికేషన్ టెక్నాలజీ ఉంది కదా, దీని మీద ఆల్రెడీ మార్నింగ్ సో 2 టెస్టులు పెట్టడం జరిగింది. అంటే 120 క్వశ్చన్స్ పెట్టాను, గుర్తుపెట్టుకోండి, 120 questions. So plus with explanation notes కూడా వీళ్ళకి వచ్చేస్తుంది ఆల్రెడీ అక్కడ. అలాగే చూడండి, ఈరోజు ఈ ఎస్జిటి వాళ్ళకి, ఎస్ఏ వాళ్ళకి, లాంగ్వేజ్ వాళ్ళందరికీ ఇక్కడ మెథడ్స్ అండి. మెథడ్స్ ప్రతి పాయింట్ కూడా మీకు మెథడ్స్ మీద ప్రాక్టీస్ ఉంటుంది. అందుకనే hard work, hard work. So hard work నేను చేస్తా, ఎస్ నేను ఖచ్చితంగా హార్డ్ వర్క్ నేను చేస్తాను అన్నటువంటి వాళ్ళైతే కనుక అద్భుతమైనటువంటి అవకాశం ఇది. ఇది చూడండి, మీకు ఇక్కడ నేను ఆల్రెడీ ఫోన్ చేసి ఎలాగా సార్ అని అడుగుతున్నారు, అర్థమైందా? సో మీరు ఈ వీటిలోనూ జాయిన్ అవ్వడం వాట్సాప్ మెసేజే. దయచేసి మీరు నాకు ఫోన్ కాల్ చేసి మీ టైంను వేస్ట్ చేసుకుని నా టైంను వేస్ట్ చేయకండి. నేను ముఖం మీద చెప్తున్నా, ఫోన్ కాల్స్ చేయకండి, వాట్సాప్ జస్ట్ మెసేజ్ మాత్రమే. మరి ఇక ఎస్ఏపిఈ వాళ్ళకి నేను మీకు ముందు నుంచి చెప్పానండి, ఎస్ఏపిఈ వాళ్ళకి. సో చెప్తే చాలామంది అర్థం కాల. ఈరోజు ఆల్రెడీ మార్నింగు గుర్తుపెట్టుకోండి, మార్నింగ్ ఆల్రెడీ ఒక టెస్ట్ పెట్టాను, ఆఫ్టర్నూన్ ఒక టెస్ట్ పెట్టాను మళ్ళా, అదేనా? సో మధ్యాహ్నం మళ్ళా 2 గంటలకి ఒక టెస్ట్ వస్తుంది, 4 గంటలకు ఒకటి వస్తుంది, 6 గంటలకు ఒకటి వస్తుంది ఈరోజు. చూడండి, ఇంచుమించుగా ఎస్ఏపిఈ వారికి వీళ్ళకి కూడా సో ఇన్ని టెస్టులు వస్తున్నాయి. అంటే టెస్ట్ 1 బై టెస్ట్ పెట్టడమే కాకుండా వీళ్ళకి ప్రతి క్వశ్చన్కి తెలుగులోను ఇంగ్లీష్లోను బైలింగ్వల్లో ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా అలా వచ్చేస్తుంది. సో ఇది నేను ఈ హార్డ్ వర్క్ చేసుకుంటా, ఎస్ సార్ నాకు టెట్లో మంచి స్కోర్ కావాలి. లాస్ట్ టైం మన బ్యాచ్ నుంచి ఆల్రెడీ మన బ్యాచ్లో అయితే ఇప్పుడు టెట్ బ్యాచ్ అండి 130, 133 మార్కులు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రాస్తున్నారు, అదేందా? సో 130 దాటిన వాళ్ళందరూ ఇప్పుడు టెట్ కూడా నాకు తెలిసినంత వరకు ఈసారి చాలా హార్డ్ లెవెల్ ఉంటుందని తెలిసింది, చాలా హార్డ్ లెవెల్. ఎందుకనంటే మీరు పుస్తకాలను పట్టుకుని చదువుతున్నారు కానీ సిలబస్ పట్టుకుని చదవట్లా. చాలామంది ఫెయిల్ అయిపోయేది సిలబస్ని చదవక. సో సిలబస్లో మార్పులు ఉన్నాయా లేదా, సిలబస్లో కొత్త టాపిక్స్ ఏమి ఉన్నాయి, సిలబస్లో కొత్త పాయింట్స్ ఏది యాడ్ అయింది, ఏవి రిమైనింగ్ తగ్గించారు, ఇవి. సో దయచేసి ఈ విషయాలన్నీ మీరు క్షుణ్ణంగా నేను ముందు నుంచి చెప్తున్నా. సో నేను ప్రాక్టీస్ చేస్తారంటే కనుక ఇది అవకాశం.